Hello viewers, welcome and welcome back to our channel M and B vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు మన వీడియో వచ్చేసి, ఇప్పటి రోజుల్లో డబ్బు సంపాదించడం అనేది చాలా పెద్ద విషయం కదా. సరే, డబ్బు సంపాదిస్తున్నాము, మరి అంతే ఖర్చులు ఉంటున్నాయి కదా. లక్ష రూపాయలు సంపాదిస్తుంటే లక్ష ఖర్చులు పోతున్నాయి. సరే, డబ్బుని ఇట్లాగే మనము ఖర్చు పెట్టుకుంటూ పోతే మరి మనం ఆదా చేసుకునేది ఎలా? ఈ రోజు మన వీడియోలో డబ్బుని ఎలా ఆదా చేసుకోవాలి అనేది, రకరకాల మార్గాల్లో ఎలా ఆదా చేసుకోవాలి అనేది ఈ రోజు వీడియోలో ఉండబోతుంది. చివరి వరకు చూడండి. ఈ రోజు పిల్లలకి సెలవులు వచ్చేసినాయి అండి. ఇంకా సమ్మర్ హాలిడేస్ కదా, నేను కొంచెం లేజీగా లేచాను అనమాట. కొంచెం లేట్గా లేచేసరికల్లా అత్తయ్య అయితే ఇంట్లో చిన్న చిన్న పనులన్నీ కూడా చేస్తూ ఉన్నారు. నేను కొంచెం లేట్గా లేచి ఇంకా పిల్లలకి బ్రష్ చేయించి ఇంకా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మా పిల్లలందరూ కూడా చాలా చక్కగా లేచి టీవీ చూస్తూ ఉన్నారు. మా చిన్నోడికి కూడా టీవీయే కావాలంట. వాడు ఇంత లేడు పుట్టి వాడు కూడా టీవీకి టీవీలో వాడికి నచ్చింది పెట్టాలని గోల్ చేస్తూ ఉంటాడు. సో ఇంకా నేను కదండి ఈ రోజు నేను కొంచెం లేజీగా లేచాను అనేసి, ఇంకా లేవటంతోనే నేను ఇంకా ఫ్రెష్ అయిపోయాను అనమాట.
చెప్పాను.
ఫ్రెష్ అయిపోయి ఇంకా నేను ఇక్కడ ఫ్రెష్ అయిపోయిన వెంటనే బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేయాలి కాబట్టి నేను బ్రేక్ఫాస్ట్ పనులన్నీ కూడా చూస్తున్నాను.
ఇంకా
సో నేను ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తుంటే అత్తయ్య అయితే మార్నింగే లేచి ఇంకా పూజ పూజకు కావాల్సిన అన్నీ కూడా చేస్తున్నారనమాట. లేజీగా లేచాను అంటే తొమ్మిదో పదో అనుకున్నారు, సెవెన్ థర్టీ అట్లా అవుతుందనమాట. ఇంకా లేవగానే ఇట్లాగా నేనైతే ఫ్రెష్ అయిపోయాను. అత్తయ్య అయితే చెప్పాను కదా ఇట్లాగా పూజకి అన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ పూజ అంతా కూడా అయిపోయిందనమాట అత్తయ్యది. ఇంకా పిల్లలు మేము అందరం కూడా బ్రష్ చేసాం కాబట్టి ఇంకా నేనైతే దోశలు వేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్ చేయటం కన్నా కానీ నేను ముందు రోజు తోమేసిన గిన్నెలన్నిటిని కూడా ముందుగా సర్దేస్తున్నానండి. ఇక్కడ మాకు వంటగది అనేది చాలా చాలా చిన్నదనమాట. ఇంత చిన్నదైనా కానీ మనం నీట్గా మెయింటైన్ చేసుకునే దాంట్లోనే ఉంటుంది మనం ఎంత కంఫర్ట్గా ఉండబోతున్నాము ఈ వంటగదిలో అనేసి. సో అందుకే నేను ముందుగా ఇక్కడ కౌంటర్ టాప్, అసలు మాకు కౌంటర్ టాపే లేదండి చెప్పాలంటే, చూపిస్తాను మీకు. ఇంకా ఇక్కడ ఉన్న గిన్నెలన్నిటిని కూడా నేను సర్దేస్తున్నాను అనమాట. ఇట్లాగా గిన్నెలన్నీ సర్దేస్తే కొంచెం ఫ్రీ అవుతుంది అనమాట వంటగదిలో. ఇక్కడ నేను ఫోర్ బర్నర్ స్టవ్ కొన్నాను కదా, ఇంకా మాకు ఉన్న పొయ్యి స్టవ్ స్టవ్ ఉంటుంది కదా, స్టవ్ బండ మొత్తం కూడా నాకు ఈ స్టవ్వే సరిపోయింది. పక్కన కొంచెం కూడా గ్యాప్ లేదనమాట, ముందు కానీ పక్కన కానీ వెజిటేబుల్ కట్ చేసుకోవటానికి కూడా. సో అందుకే కొంచెం ఇరుగ్గా ఉంటుంది, కానీ కొంచెం హడావిడి తగ్గిపోయింది అంటే కొంచెం ఫ్రీగానే ఉంటుంది. ముందు రోజు ఇట్లాగా దోశ పిండి వేసుకున్నాను. ఇంకా దాన్ని ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్గా చేయబోతున్నాము. సో ఇక్కడ నేనైతే పిండిని మొత్తంని కూడా ఒక్కరోజే చేసుకోలేము కాబట్టి ఒక గిన్నెలోకి సరిపడా గిన్నె పిండిని మొత్తం కూడా తీస్తున్నాను. అండ్ మిగతాది ఈ రోజు దోశలకి వేసుకోవడానికి సరిపోతుంది అనేసి. ఇదిగోండి పక్కనే ఇంకా షింక్ ఉంటుంది, స్టవ్ అంతా అలా ఉంటుందన్నమాట. ఇంకా నాకు ప్లేస్ సరిపోదు అనేసి స్టాండ్ కింద ఒక చిన్న టబ్బు పెట్టుకుంటాను. ఏమైనా వాటర్ వచ్చినా కానీ మనకి స్టవ్ మీద పడకుండా ఆ టబ్లో ఉండిపోతాయి అనేసి. ఇంకా దోశ పిండిని మొత్తం కూడా తీసేసి మిగతా దాంట్లో కొంచెం వాటర్ సాల్ట్ వేసి కలిపేస్తాను. దీన్ని ముందుగానే ఇంకా తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, లేట్ చేయకుండా. మళ్ళీ స్టవ్ దగ్గర పెట్టేస్తే ఇరుకైపోతుంది అనమాట. అందుకే నేను ముందుగా దీన్ని తీసుకెళ్ళి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఇంకా ఇలాగ నాకు ఇంట్లో పనులన్నీ కూడా జరుగుతూ ఉన్నాయండి. పిల్లలకైతే ముందుగా బ్రేక్ఫాస్ట్ పెట్టేశాను, వాళ్ళు ఒక పక్కన తింటూ ఉన్నారనమాట. ఇంకా నేను కూడా లేట్ చేయకుండా వెంటనే టిఫిన్ వేసుకొని తినేస్తాను. ఇట్లాగా ఐరన్ ప్యాన్ తెచ్చిన తర్వాత నాకు చాలా బాగా నచ్చిందనమాట దోశ ప్యాన్. ఎప్పుడు దోశలు వేసినా కానీ ఫస్ట్ వేసే దోశ ముందుగా నేను ఇట్లాగా కొంచెం ఆయిల్ అలాగే కొంచెం వాటర్ వేసేసి ఆనియన్ పెట్టి రుద్దేశాము అంటే దోశలు అతుక్కోకుండా ఇట్లాగా నీట్గా వస్తాయి అన్నమాట. సో దోశలు ఎప్పుడైనా రావట్లేదు అన్నప్పుడు కొంచెం వాటరు నూనె వేసి ఆనియన్తో రుద్దేసి దోశలు వేస్తే పల్చగా నీట్గా వస్తుంది. ఇంకా దీన్ని అయితే నేను ముందుగా పిల్లలకి ఇచ్చేస్తున్నానండి, ఆ తర్వాత నేను తింటున్నాను అనమాట. ఈరోజు లేట్ చేయకుండా నేను పనులన్నీ కూడా ఫాస్ట్గా చేసుకొని ఫినిష్ చేసుకోవాలి. ఎందుకంటే ఈరోజు కొంచెం షూటింగ్ పని అలాగే వాయిస్ ఓవర్ ఇచ్చి ఈ రోజే అప్లోడ్ చేసేయాలి, కొంచెం హడావుడిగా ఉంటుంది అనేసి నేను ముందుగా బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నాను. పిల్లలకి పెట్టేశానండి, అందుకే వాళ్ళు కొంచెం కార్టూన్స్ చూసుకుంటూ వాళ్ళు దోశలు తింటున్నారు. నేను కూడా లేట్ చేయకుండా బ్రేక్ఫాస్ట్ అనేది ఫాస్ట్గా ఫినిష్ చేస్తున్నాను. ఈ రోజుల్లో ప్రస్తుతం మనం ఉంటున్న ఈ రోజుల్లో మనం ఎంత సంపాదిస్తున్నామో అన్నీ ఖర్చులు వస్తున్నాయి. లక్ష రూపాయలు సంపాదిస్తుంటే లక్ష ఖర్చులు, పదివేలు సంపాదిస్తుంటే పదివేల ఖర్చులు ఉంటున్నాయి.
మరి ఇట్లాగే
ఇలాగే ఖర్చులు వస్తుంటే వాటన్నిటిని డబ్బులంతా ఖర్చు చేసుకొని వెళ్తుంటే ఇంకా మనం ఆదా చేసుకునేది ఎలాగండి? కాబట్టి మనము చిన్న చిన్న పనులు, చిన్న చిన్న ఖర్చులన్నీ కూడా తగ్గించుకుంటే మనం చాలా డబ్బుల్ని కూడబెట్టుకోవచ్చు మన ఫ్యూచర్ కోసము. డబ్బుని ఆదా చేయడానికి అనేక మార్గాలు ఉన్నాయి. ఈ రోజు మనము అవే చూడబోతున్నాము. ఈ చిట్కాలను అనుసరించి మనం కూడా చాలా డబ్బుని కూడబెట్టుకోవచ్చు.
మీకు
తెలుసా అండి, మనం సంపాదించుకున్న డబ్బుల్లో చాలా వరకు మనము ఇంటి ఖర్చులకే పెట్టేస్తూ ఉంటాం కదా. అంటే మనం తెచ్చుకున్న డబ్బులన్నీ కూడా ఇంట్లో సరిపడా సరుకులు కానీ, లేదంటే వంటకు సంబంధించినవి కానీ, కరెంట్ బిల్లు, ఇట్లాగ మోటార్ బిల్ అని ఇలాంటి వాటికే మనం ఎక్కువ ఖర్చు పెట్టేస్తూ ఉంటాం కదా.
చాలా
వరకు మనము ఇంటి ఖర్చుల మీదే పెడుతూ ఉంటాం కాబట్టి వాటిని సరిగ్గా ప్లాన్ చేసుకొని మనము ఖర్చులన్నింటినీ కూడా తగ్గించుకొని మనము ఇంటి మీద ప్లాన్ చేసుకొని మనం డబ్బుల్ని ఆదా చేస్తూ ఉంటే చాలా వరకు మనం డబ్బుల్ని ఆదా చేసుకోవచ్చు వృధా చేయకుండా.
జీతం మొత్తము ఇంటి ఖర్చులకే పెడితే మనం మరి ఎట్లాగా ఆదా చేసుకోవాలి చెప్పండి?
ఇంటి
ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి అంటే అది ఓన్లీ గృహిణి మీద, అంటే ఇంట్లో ఆడవాళ్ళ మీదే ఎక్కువగా ఆధారపడి ఉంటుందన్నమాట. ఇంట్లో ఆడవాళ్ళు ఇంటి ఖర్చులు ఎంత తగ్గిస్తే మనం అంత డబ్బు ఆదా చేసుకోవచ్చు. అది ఓన్లీ ఒక ఆడదాని మీదే ఉంటుంది.
ఇలా
అంటున్నానని తప్పుగా అనుకోకండి. ప్రతి ఆడవాళ్ళకి చాలా కోరికలు ఉంటాయి. కానీ మన మిడిల్ క్లాస్ వాళ్ళు కొంచెం డబ్బును ఆదా చేసుకోవాలి కదా మన పిల్లల ఫ్యూచర్ కోసం. అందుకని చెప్తున్నాను, కానీ లేదు అంటే తప్పుగా అనుకోకండి. సో మనము ఎప్పుడన్నా బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళేదో కొనుక్కున్నారు బాగుంది, ఆన్లైన్లో ఇవి తక్కువ ఆఫర్స్కి వస్తుంది, ఇవి కొనుక్కుందాం. సో ఇలాంటివన్నీ చాలా కోరికలు వస్తూ ఉంటాయి కదా. కానీ కోరికలన్నీ మన కంట్రోల్లో ఉంటేనే మనము స్టాండర్డ్గా నిలబడమనమాట. అందుకే కోరికలన్నింటినీ కూడా మనకి అవసరమైనంత మటుకే మన కోరికలు, దానికి మించి మనం ఏమి కొనకూడదు, ఏమీ తీసుకోకూడదు. అలాంటి వాటి ఖర్చులన్నీ కూడా మనం తగ్గించుకోవాలన్నమాట.
ఆడవాళ్ళు
ఖర్చు ఎక్కువగా చేయకుండా డబ్బుల్ని మనము ఆదా చేసుకుంటే, ఆదా చేయటం వల్ల మన కుటుంబము అలాగే సొసైటీలో మన కుటుంబం అనేది ఉన్నత స్థాయిలో ఉంటుంది. అలాగే చిన్న చిన్న ఖర్చులకి మనము భయపడకుండా మనం గట్టిగా స్టాండర్డ్గా ఉండొచ్చు అనమాట. ముందుగా మీ నెలవారీ కుటుంబం ఆదాయం ఎంత, మీ నెలవారీ ఖర్చులు ఏమిటో ప్లాన్ చేసుకోవాలి.
మన
ట్రావెల్ ఖర్చు అంటే మనము జాబ్ పర్పస్ మీదకి వెళ్తుంటాం కదా, అట్లాగా ట్రావెల్ ఖర్చు కానీ, కిరాణా కానీ, కరెంటు బిల్లులు, అవసరమైన ఖర్చులు మొదలైనవి ఇలాంటివన్నీ మనం ముందుగా చూసుకోవాలి. ఇది మీ ఆర్థిక పరిస్థితి బట్టి ఏ ఖర్చుల్ని తగ్గించుకోవాలి, ఏ ఖర్చులు మనము ఇంకా ప్లాన్ చేసుకోవాలి అనేది ఒక చిన్న ఐడియా వస్తుందన్నమాట.
ముందుగా
ఆడవాళ్ళని ఆకర్షించేది ఏంటి అంటే ఇదిగోండి ఇటువంటి షాపింగ్ మాల్స్, లేదంటే ఆన్లైన్లో షాపింగ్, ఇట్లాంటివన్నీ మనల్ని చాలా ఆకర్షిస్తూ ఉంటాయి. కాబట్టి వీటికి మనం లొంగిపోకుండా మనకి అవసరమైనంత వాటికే మనము ఏదైనా కొనుక్కోవాలి. లేదంటే ఆన్లైన్లో ఏదో బ్రాండెడ్ వస్తువులు చాలా తక్కువ రేటుకు వస్తుందని కొనుక్కోవటం. మనం బ్రాండెడ్ కొనుక్కోవాలండి. ఎట్లా ఎట్లాంటివి అంటే ఫ్యూచర్కి ఉపయోగపడేవి, కంప్యూటర్ కానీ లేదంటే ల్యాప్టాప్ ఇట్లాంటివి ఉంటాయి చూడండి, పిల్లలకి ఉపయోగపడే అలాంటివి మనం ఆన్లైన్లో ఆఫర్స్ వచ్చినప్పుడు కంపల్సరీగా మనకి ఉపయోగం అనిపిస్తే కొనుక్కోవచ్చు. కానీ ఇటువంటి బట్టలు కానీ లేదంటే చెప్పులు, ఆడవాళ్ళకి సంబంధించినవి, మనకి కోరికలు ఎక్కువగా ఉండే ఇలాంటివన్నీ మనం ఖర్చులు అనేది తగ్గించుకుంటే చాలా వరకు మనం డబ్బులు అనేది ఆదా చేసుకోవచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మన కోరికలు, మనకి అవసరాలు మన కంట్రోల్లో ఉండాలి. సో అది మెయిన్గా మన కంట్రోల్లో ఉంటే చాలా డబ్బు మనం సేవ్ చేసుకోవచ్చు అనమాట.
ఇంకొక
పెద్ద విషయం ఏంటంటే మనం చేసుకోగలిగిన వయసులో కూడా పని మనిషిని పెట్టుకొని మనం పనులు చేపించుకుంటాం చూడండి, ఇతరుల పైన ఆధారపడటం ఇది ఒక పెద్ద తప్పు అనమాట మిడిల్ క్లాస్ వాళ్ళకి. ఉదాహరణ, మీరు గార్డెనింగ్ కోసం అనేసి చెట్లు పెంచుకోవాలని దాన్ని మెయింటైన్ చేయలేక మనిషిని పెట్టుకోవటము, లేదంటే గిన్నెలు కడగటం కోసము, ఇంట్లో బాత్రూమ్స్ కడగటం కోసము, ఇటువంటి చిన్న చిన్న పనులు ఇంట్లో మన కోసం మనం చేసుకునేవి ఉంటాయి చూడండి. ఇవి కూడా మీరు చేసుకోలేక వాటి కోసం కూడా మనము ఎక్స్ట్రా డబ్బు పెట్టి ఇతరుల చేత చేపించుకుంటాం చూడండి. అది కూడా చాలా బ్లెండర్ మిస్టేక్ అనమాట. ఇంట్లో మన మన మనుషుల కోసం మనం చేసుకునే ఈ చిన్న చిన్న పనులకి ఎందుకండి బయట నుంచి మనుషులు పెట్టుకొని మళ్ళీ డబ్బులు ఎదురిచ్చి మనం చేపించుకోవటం చెప్పండి. ఇది కూడా చాలా పెద్ద ఖర్చు అనమాట. ఇటువంటివన్నీ కూడా తగ్గించుకోవాలి.
అలాగే
షాపింగ్కి వెళ్ళినప్పుడు తక్కువ రేట్కి బట్టలు వస్తున్నాయని ఫర్నిచరు లేదంటే అనవసరమైన వస్తువులు కొనుగోలు చేసేటప్పుడు ఇవి ఏంటో ఆఫర్లో ఉన్నాయి అనేసి మనం కొనుక్కుంటూ ఉంటాం చూడండి. అప్పుడు కూడా మనం చాలా కంట్రోల్లో ఉండాలి. ఇయర్ ఎండ్ సేల్ అని లేదంటే స్టాక్ క్లియరెన్స్ సేల్ అనేసి చాలా తక్కువ రేట్లకు పెడతారు. అప్పుడు మనం కనుక్కోవచ్చు. కానీ మనకి అవసరమైనవి, మనకి బడ్జెట్లో ఉన్నవి, మనకి అవసరమైతేనే ఫ్యూచర్ కోసం ఉపయోగపడితేనే అలాంటి వాటి కోసం మనము ఉపయోగించుకోవాలన్నమాట.
అలాగే
మనము ఏదన్నా వస్తువు ఖర్చు పెట్టి కొంటున్నాము అంటే అది ఒక్కసారి ఆలోచించి కాదు, రెండు మూడు సార్లు ఆలోచించి ఏ వెబ్సైట్లో అయితే తక్కువ ఉంటుంది, ఆన్లైన్లో తక్కువ ఉంటుందా, ఆఫ్లైన్లో తక్కువ ఉంటుందా, ఒకసారి అన్నీ చెక్ చేసుకొని కొనుక్కుంటే మనకి ఇంకా బెస్ట్ అనమాట. అలాగే కూరగాయలు కొనేటప్పుడు కూడా మనము ఇళ్ళమటి కాకుండా ఒక్కసారి మనం దగ్గరలో ఉన్న మార్కెట్కి వెళ్ళి ఈ వారం మనం ఏం వండుకోబోతున్నాం అని ప్లాన్ చేసుకొని దాని ద్వారా మనం కిరాణా సరుకులు కానీ లేదంటే కూరగాయలు కానీ ఇలాంటివన్నీ ఒకసారి ప్లాన్ చేసుకొని దాన్ని ఒక పేపర్లో రాసుకొని వాటి ప్రకారం తెచ్చుకుంటే మనం అనవసరమైన వస్తువులు కొనకుండా అవసరమైన వస్తువులు వాటికే మనం కొనుక్కోవచ్చు అనమాట. అవి కూడా కూడా మనము రీటైల్గా కాకుండా ఎక్కువ సామాన్లు ఒకేటే చోట కంటే మనకి చాలా డిస్కౌంట్స్ ఇలా వాటి వల్ల బెనిఫిట్స్ కూడా ఉంటాయి అన్నమాట.
అవి
అనవసరమైనప్పుడు మాత్రము వంట చేయకుండా ఆహారంని వృధా చేయకుండా చూసుకోండి. అలాగే మనము కరెంట్ విషయంలో, కరెంటు బిల్లుల విషయంలో కూడా చాలా వరకు మనం డబ్బుని వేస్ట్ చేస్తూ ఉంటాం అనమాట. ఈ సమ్మర్ వచ్చేసింది కదా అనేసి ఎక్కువగా ఏసీలు వేయటము, అనవసరమైన చోట లైట్ వేయటము, లేదంటే ఫ్యాన్ వేయటము, ఏసీ ఫ్యాన్ రెండు ఆన్లో ఉంచడం, కంటిన్యూస్గా ఎయిర్ కండిషన్స్ని మనము ఉపయోగించుకోవటం వల్ల కూడా చాలా వరకు మనకు కరెంటు బిల్ అనేది ఎక్కువగా వస్తుందన్నమాట. ఇటువంటి చిన్న చిన్న ఖర్చులన్నీ కూడా మనం అదుపులో ఉంచుకొని, కంట్రోల్లో ఉంచుకొని వీటిని మనము టైంకి ప్లాన్ చేసుకొని చేస్తూ ఉంటే వాటిని కూడా చాలా వరకు తగ్గించుకోవచ్చు.
అలాగే
ఇప్పటి రోజుల్లో అందరూ కూడా ఆన్లైన్ పేమెంటే చేస్తూ ఉన్నారు కదా, లేదంటే క్యాష్ పేమెంట్ చేస్తూ ఉన్నారు. మనం క్యాష్ క్యాష్ డైరెక్ట్ డెలివరీ ఇట్లాంటివి ఇస్తూ ఉంటే మనకి ఎక్కువగా కూపన్స్ లేదంటే క్యాష్ బ్యాక్ ఇట్లాంటివి రావు. కానీ మనము ఇటువంటి కార్డ్స్ కానీ లేదంటే ఇలాంటివి క్యాష్ ఆన్లైన్ పేమెంట్ ఇట్లాంటివి మనం ఉపయోగించడం వల్ల మనకి చాలా కూపన్స్ వస్తుంది, స్క్రాచ్ కార్డ్స్ వస్తాయి, అలాగే క్యాష్ బ్యాక్ వస్తుంది, ఇలాంటివి వస్తుంటాయి. కాబట్టి ఇప్పటి రోజులో మనము ఇలాంటివి ఉపయోగించి కూడా చాలా వరకు డబ్బును అనేది సేవ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే ఎవరో ఏదో పట్టు చీర కొన్నారు, ఎవరో ఏదో ఆన్లైన్లో మంచి వస్తువు కొన్నారు, అది మనం తెచ్చుకుందాము, అది చాలా బాగుంది అని ఇట్లాంటి వాటికి మన ఆడవాళ్ళము, మగవాళ్ళు కూడా, ఆడవాళ్ళమే కాదు మగవాళ్ళు కూడా చాలా టెంప్ట్ అయిపోయి ఆ ఆన్లైన్లో లేదంటే షాప్స్లో ఇలాంటి చాలా వరకు బ్రాండెడ్ ఐటమ్స్ కొనుక్కుంటూ ఉంటారు. కాబట్టి వాటిని కూడా చాలా తగ్గించుకోవాలండి. మనము ఆన్లైన్లోనే మంచి మంచి వస్తువులే కాదు, చాలా తక్కువ కాస్ట్ కూడా మనం మంచి వస్తువులు అనేది కొనుక్కోవచ్చు అనమాట. మెయిన్గా బట్టలు, సామాన్లు, ఇలాంటివి సరుకులు ఇలాంటివి కూడా మనం ఒకటి రెండు చోట్ల వెతుక్కొని మనం తక్కువ రేటుకు కూడా అందమైన వస్తువులు మనకి ఇష్టమైన ధరల్లో కొనుక్కోవచ్చు. నేనైతే ఎక్కువగా ఇట్లాంటి టిప్స్ని ఉపయోగిస్తూ నేను చాలా వరకు డబ్బులు అనేది సేవ్ చేసుకుంటూ ఉంటాను. డబ్బులు ఎవరికి ఊరికే రావండి. అందుకే ప్రతి ఒక్క రూపాయి కూడా విలువైనదే. ప్రతి రూపాయి రావాలి అన్నా కానీ మనం కష్టపడాల్సిందే. కష్టపడకుండా అర్ధ రూపాయి కూడా మన చేతికి ఎవ్వరూ ఇవ్వరు. అది సొంత వాళ్ళైనా సరే బయట వాళ్ళైనా సరే. మనము బయటికి వెళ్ళినప్పుడు ఇలాంటి చిల్లర డబ్బులు చాలా మన చేతికి తిరిగి వస్తూ ఉంటాయి కదా. వీటిని నేను మూడు సంవత్సరాల నుంచి దాచానండి. ఇలాంటి చిల్లర అప్పుడప్పుడు మనం వాడేసుకుంటూ ఉంటాం. మిగతావన్నీ కూడా ఇలాగ దాచుకున్నాను అనమాట. వీటితో నేను గుర్తుగా ఒక చిన్న వెండి వస్తువు అయినా కానీ తీసుకోవచ్చు. ఇట్లాగా మనం డబ్బులు అక్కడ ఇక్కడ పెట్టేయటం కన్నా కానీ ఒక దగ్గర గుర్తుగా ఉంచుకుంటే చాలా డబ్బులు మనకి ఇట్లాగా ఉంటాయి అన్నమాట.
చూసారు
కదండి ఇవాళ మనీ సేవింగ్ టిప్ మీకు కనుక ఉపయోగపడినా మీకు నచ్చినా తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామా మరి.
ఇంకొకండి.
Until then keep smiling, take care and bye.